తుని మండలం రాజుల కొత్తూరు వద్ద దారుణం. ఒంటిపై దుస్తులు లేకుండా అనుమానాస్పద స్థితిలో మహిళ మృతదేహం లభ్యమైంది. తాళ్లతో కాళ్ళు చేతులు కట్టేసిన దుండగులు ఎవరో చంపేసి ఇక్కడ పడేసి ఉంటారని భావిస్తున్న స్థానికులు. సంఘటన స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలిస్తున్న పోలీసులు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపిన ఇన్స్పెక్టర్.
ఏ పక్క?
రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, తేటగుంట్ల ఆ, గ్రామ పంచాయతీ పరిధిలో తేటగుంట్ల నుంచి ఆ, తేటగుంట్ల వెంకటాపురం వెళ్ళేటువంటి గ్రావెల్ రోడ్లో ఒక మహిళ ఆ, మృతదేహం ఉందని చెప్పే సమాచారం మీద ఇక్కడ రావటం జరిగింది. ఆ మహిళ ఆ, ఒక అనుమానాస్పదంగా ఆ, మృతి చెంది ఆ, పడి ఉంది. దాని మీద ఆ కేసు నమోదు చేసి ఆ, దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు అనంతరం ఆ, తదుపరి ఆ, దర్యాప్తులో భాగంగా మిగిలిన విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాం. Thank you.